విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గం పారాది గ్రామం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎయిడ్స్ నియంత్రణ సంస్థ ఆదేశముల మేరకు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ, జిల్లా ఎయిడ్స్ నివారణ మరియు నియంత్రణ సంస్థ, యూత్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్ బొబ్బిలి వారి ఆధ్వర్యంలో ఇంటెన్సిఫైడ్ ఐ ఈ సి క్యాంపెయిన్ hiv ఎయిడ్స్ పై సుఖవ్యాధులు, క్షయ వ్యాధి, డ్రగ్స్, మాదకద్రవ్యాల పైన అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమములో భాగముగా hiv ఎయిడ్స్ వ్యాధి ఎలా వస్తుంది, ఎలా వ్యాపించదు, hiv ఎయిడ్స్ రాకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తుల పట్ల వివక్షత చిన్న చూపు లేకుండా ఎలాగ సమాజములో కలసి జీవించాలి, hiv ఎయిడ్స్ యాక్ట్ 2017, ఏఆర్టి మందులు, టోల్ ఫ్రీ నెంబర్ 1097 గురించి అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో students, teachers, head master Nageswararao, youth development organisation project staff, outreach worker Uma పాల్గొనటం జరిగింది.
వాడతారు. అందుకే కలుషితమైన సూదులు సిరంజులు వాడకూడదు. రక్త మార్పిడి. ఇప్పుడు సపోజ్ ఎవరికైనా యాక్సిడెంట్ అయ్యిందనుకోండి, వాళ్ళని తీసుకొని వెళ్ళి బ్లడ్ క్యాంప్కి వెళ్తాం. అక్కడ మాకు బ్లడ్ కావాలంటాం. అది చెక్ చేయకుండా తీసుకురాకూడదు. అంటే టెస్ట్ చేయాలి. టెస్ట్ చేస్తేనే మంచిదైతేనే అతనికి ఎక్కించాలి, లేదా ఎక్కించకూడదు. తల్లి నుండి బిడ్డకి, తల్లి అంటే ఆ తల్లి hiv పేషెంట్ అనుకోండి, బిడ్డకు వస్తుందా? వస్తుందా? వచ్చే అవకాశం ఉంది, 100% రాదు, వచ్చే అవకాశమే ఉంది. ఈ వచ్చే అవకాశం ఎంతవరకు ఉంటుంది? ఆ పిల్లకి తల్లి పాలు వల్ల వస్తుంది. మన బ్లడ్డే కదా పాలు, దానివల్ల ఆ పుట్టిన పిల్లకి వెంటనే సోకొచ్చు. అందుకే పాలు పెట్టరు. hiv పేషెంట్ గారు పాలు పిల్లకి పెట్టరు. అది 4 చెప్పాను కదా సంభవం. ఒకరికంటే మన భాగస్వాములు తప్ప వేరే ఎక్కువ మందితో కలిస్తే ఎఫెక్ట్ అవుతుంది. ఈ.